Pattapu rani vanta. జగదీశ్వరీదేవి రాజు వీరసేనుడి పట్టపురాణి. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉండేవాళ్లు. ఒక కార్తీక మాసంలో పున్నమి రోజు రాజు రాణి వెన్నెల విహారానికి సముద్ర తీరానికి వెళ్లారు. అక్కడ సముద్రపు ఒడ్డున గుడిసె వేసుకుని ఒక బెస్త దంపతులు కాపురం ఉంటున్నారు. ఆ సమయంలో వాళ్ళు గుడిసె బయట నులక మంచం మీద కూర్చొని భోజనం చేస్తున్నారు. బెస్తవాడు గిన్నెలోంచి కూర మారు వడ్డించుకుంటూ, మాణిక్యం, నీ చేతులతో ఏం చేసినా అమృతమే అనుకో. చేపల కూర అద్భుతం, రొయ్యల పులుసు అమోఘం అంటూ పెళ్ళాన్ని మెచ్చుకున్నాడు. బెస్తవాడి పెళ్ళాం భర్త పొగడ్తలకు మురిసిపోతూ, ఆహా అలాగా, రేపు నీకిష్టమైన వాలగ చేప పులుసు వండుతాను అన్నది ఆనందంగా. ఆ దృశ్యం రాణి మనసుకు హత్తుకుపోయింది. ఇకపై తానే స్వయంగా వంట చేసి భర్త మెప్పు పొందాలని ఆ క్షణంలోనే రాణి నిశ్చయించుకుంది. మర్నాడామె వంటశాలలోని వంటవాళ్లనందర్నీ బయటికి పంపించేసింది. తర్వాత తానే స్వయంగా కష్టపడి అపరాహ్నం వేళ్లకు వంట సిద్ధం చేసింది. వంటవాళ్లు ఆమె చేసిన వంటకాలనే రాజుకు వడ్డించారు. రాజు వాటిని నోట పెట్టకముందే, మీకోసం జీవితంలో మొట్టమొదటిసారిగా వంట చేశాను, రుచి చూసి ఎలా ఉన్నదో చెప్పాలి మరి అన్నది రాణి చిన్నగా నవ్వుతూ. రాజుగారికి రాణి చేసిన వంటకాలు నోట పెట్టగానే వాంతి వచ్చినంత పనయింది. పప్పులో ఉప్పులేదు, ఏదో కాయగూర కొరివికారం, పైగా నల్లగా మాడిపోయింది. పాయాసంలో పాలు విరిగిపోయాయి. అయితే రాణిగారి మనసు నొప్పించలేక ఆయన, అమృతప్రాయమైన వంట, నువ్వు ఇంత గొప్పగా వంట చేయగలవని నేను కలలో కూడా ఊహించుకోలేదు సుమా అన్నాడు. ఆ పొగడ్తకు రాణి పొంగిపోయింది. కాని తర్వాత ఆమె తినబోతే బొత్తిగా రుచించలేదు. ఏమైనా తన వంట భర్తకు నచ్చింది కాబట్టి తాను భోజనం విషయంలో కొంత త్యాగం చేయక తప్పదని ఆమె నిశ్చయించుకున్నది. ఆమె భర్తతో, ఇకపై రోజూ నేనే స్వయంగా వంట చేస్తాను, మీకు రోజూ అమృతతుల్యమైన భోజనమే అనుకోండి అన్నది చిన్నగా నవ్వుతూ. ఆమె మాటలు వింటూనే రాజుగారికి పొలమారింది. గుండెల్లో రాయిపైనట్టయింది. ఆమె రోజూ వంట చేస్తాననటంతో భయకంపితుడై, నీకెందుకు మహారాణి ఈ శ్రమ అంటూ మెల్లగా నచ్చజెప్పబోయాడు. అయితే భర్తకు వంట చేసి పెట్టటం శ్రమ అని ఏ భారత నారీమణి కూడా అనుకోదు అంటూ రాణి తేల్చేసింది. ఆ రోజు నుంచి రాజుగారికి కష్టకాలం ఆరంభమైంది. రాణి రకరకాల వంటలు చేస్తున్నట్టు నిద్రలో ఆయనకు తగని పీడకలలు. పట్టుమని వారం తిరగకుండానే ఆయనకు జీవితం మీద మహా చెడ్డ విరక్తి పుట్టబోయింది.
ఈ కఠోర సమస్యకు పరిష్కార మార్గమేమిటో ఎంత ఆలోచించినా రాజుకు అంతుపట్టలేదు. చివరకు ఆయన తన ఆస్థాన విదూషకుడు గోవర్ధనుణ్ణి పిలిచి విషయమంతా వివరించి, గోవర్ధన, రాణిగారి వంట భయం నుంచి కాపాడగలవాడివి నువ్వొక్కడివే, ఏం చేస్తావో ఏమో అన్నాడు. భయపడకండి మహారాజా, చక్రవర్తి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని 4 రోజుల్లో తిరిగి వస్తాను కదా, రాగానే మిమ్మల్ని ఈ భయాల ఊబిలో నుంచి బయటకు లాగుతాను అన్నాడు విదూషకుడు. చక్రవర్తి పుట్టినరోజు, రాజు వీరసేనుడి తండ్రి ఆబ్దికం ఒకే రోజు వస్తాయి. అందువల్ల ఆయన ఏనాడు చక్రవర్తి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనలేదు. ఈసారి జరుగుతున్నవి చక్రవర్తి వివాహం జరిగాక మొట్టమొదటి పుట్టినరోజు వేడుకలు. చాలా ఘనంగా చేస్తున్నారు. చక్రవర్తి భార్య అతిలోక సౌందర్యవతిగా జనం చెప్పుకుంటున్నారు. 4 రోజుల తర్వాత విదూషకుడు వేడుకలలో పాల్గొని తిరిగి రాగానే రాణి జగదీశ్వరీదేవి అతణ్ణి అంతఃపురానికి పిలిపించుకున్నది. జనం గొప్పగా చెప్పుకునే చక్రవర్తి భార్య అందచందాల గురించి ఆరా తీయాలన్నదే ఆమె ఆతృత. వేడుకలు బాగా జరిగాయా? చక్రవర్తి భార్య గొప్ప సౌందర్యవతి అంటున్నారు, నిజమేనా అని ఆమె విదూషకుణ్ణి అడిగింది. విదూషకుడు పెదవి విరిచి, నిజానికి మీ ముఖంలో ఉన్న కళ కాగడ వేసి వెతికినా ఆమె ముఖంలో కనిపించదు. మీది సహజ సౌందర్యం, ఆమెది అలంకరణ తెచ్చిపెట్టిన సౌందర్యం. అయితే ఈ మధ్య మీరు వంటగదిలో ఎక్కువ కాలం గడుపుతున్నట్టున్నారు. అలవాటు లేని పని కదా. పొగ వల్ల మీ ముఖంలో కాంతి తగ్గి కళ్ళు ఎర్రబడినట్టు కనపడుతున్నారు అన్నాడు. ఇది వింటూనే రాణి ముఖం చిన్నబోయింది. సొంతగా వంట ఆరంభించాక తన అందం తరిగినందుకు ఆమె మనసు చివుక్కుమన్నది. రాణి ముఖభావాలు నిశితంగా గమనిస్తున్న విదూషకుడు, మహారాణి, అయితే చక్రవర్తి భార్యలో ఉన్న ఒక ప్రత్యేకత గురించి చెప్పుకోక తప్పదు అన్నాడు. ఏమిటా ప్రత్యేకత అన్నది రాణి ఎంతో గంభీరంగా. వేడుకల్లో చక్రవర్తి దంపతులు నలుగురితో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఆ సమయంలో చక్రవర్తి భార్య అక్కడ ఉన్న 24 వంటకాలలో భర్తకు నచ్చినవి ఏరి తానే స్వయంగా వడ్డన చేసింది. ఆమె అలా వడ్డిస్తుంటే తన మనసును గ్రహించిన ఆమెను ఎంతగానో మెచ్చుకుంటూ చక్రవర్తి విందారగించటం కన్నుల పండువైన దృశ్యం. అక్కడ నేను విన్నదేమంటే, అంతఃపుర స్త్రీలు వంటజోలికి పోరట, భర్తలకు ఆత్మబంధువులకు వడ్డన మాత్రమే చేస్తారట అన్నాడు విదూషకుడు. ఆ రోజు నుంచి రాణి స్వయంగా వంట చేయటం మాని వంటవాళ్లు చేసిన వంటకాలను తానే రాజుగారికి వడ్డించటం ఆరంభించింది. రాజుగారి కష్టాలు తీరిపోయాయి. తిరిగి వచ్చిన మంచి రోజులకు గుర్తుగా ఆయన మెడలోని ముత్యాలహారం ఒకటి విదూషకుడి మెడను అలంకరించింది.